శరణార్థులు, నేను మీ జగడాల జాదవ్ తోటి మోతవారి ముచ్చట్లు. ఇక ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే, మనం ప్రస్తుతం కరీంనగర్ లా ఎక్కడ ఉన్నామంటే మంచిగా చూడుర్రి, చుట్టూ దవాఖాన్లు ఉంటాయి, మధ్యలో ఒక నెహ్రూ చాచా బొమ్మ ఉండేది. ఆ బొమ్మ ఏమైందంటే, ఇది ఏమంటారు, అభివృద్ధిలో భాగంగా బొమ్మను తీసి పక్కకు పెట్టారు. పక్కకు పెట్టి కూడా ఇప్పుడు 10 ఏళ్ళ ఇప్పటి వరకు ఆ బొమ్మను పెట్టుడు లేదు, ఏం లేదు. ఎప్పుడన్నా అచ్చుడు, బొమ్మను తీసిన జాగాల ఫోటో పెట్టుడు, శ్రద్ధాంజలి పెట్టుడు, పోవుడు. ఈ లెక్క నడుస్తుంది. ఇప్పుడు అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటిదంటే ఇప్పటికి కూడా 20 నెలలు అవుతుంది దాదాపుగా వచ్చి, ఇంతవరకు దాకా కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నది, ఎక్కడ విగ్రహాలు అక్కడనే ఉన్నాయి, ఏం లేదు. నాయకులు అచ్చుడు, దండేసుడు, దండం పెట్టుడు, పోవుడు మాత్రమే అవుతుంది తప్ప ఇది పరిస్థితి.
కబడ్డీ, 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 సింతాకు, చిగురాకు, 12 కొమ్మల పైరాకు, సింతాకు, చిగురాకు, 12 కొమ్మల పైరాకు.
నేను మీ జాదవ్, జగడాల జాదవ్తో మోతవారి ముచ్చట్లు. వచ్చే వారం మళ్ళా మనం మంచి మంచి చెప్పుకుందాం. ఈ ముచ్చట విన్నారు కదా, మీకు మంచిగా అనిపించిందో లేదో ఒకసారి లైక్ కొట్టుర్రి, నచ్చితే లైక్ కొట్టుర్రి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయుర్రి, మన వాళ్ళందరికీ మన వీడియోని ఫార్వర్డ్ కూడా చేయుర్రి. మీ బలం, మీరు ఇచ్చే సపోర్ట్తోనే మేము ముందుకు పోతాం, ఇంకా మంచి మంచి ప్రోగ్రాంలు చేస్తాం.